హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను మీ ముందుకి శనగల కర్రీ, కర్బూజా శనగలు అంటారు కదా, కూర శనగలు, అవి నేను కర్రీ అండ్ చాట్ ప్రిపేర్ చేస్తున్నాను. అవి ఎలా ప్రిపేర్ చేయాలంటే చూద్దాం. నేను శనగలను అయితే ఆరు గంటలు నానబెట్టాను. మినిమం ఫైవ్ అవర్స్ అన్నా పర్లేదు, నేనైతే సిక్స్ అవర్స్ అయితే నానబెట్టాను. అందులో కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకున్నాను. ఎందుకు వేసుకున్నాను అనేది నేను లాస్ట్లో చెప్తాను, చివరి వరకు చూడండి. సిక్స్ అవర్స్ నానబెట్టిన తర్వాత మనం కుక్కర్లోకి తీసి అవి వాష్ చేసుకుని కుక్కర్లో కూడా వేసుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ అయితే వచ్చేసి అవి ఎలా కుక్ అవని అన్నది చూపిస్తాను మీకు. చూసారు కదా, చాలా అంటే చాలా మెత్తగా ఉడికినాయి. అలా కుక్ అవంత కుక్ అవని కదా. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఇది మనం వడబోసుకుందాం. వాటర్ అంతా వడబోసుకుని ఆ వాటర్ అయితే పారబోయకండి, ఆ వాటర్ సెపరేట్గా ఉంచుకోండి, కర్రీలో వేసుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ మనం ఆయిల్ వేసుకుని అందులో లవంగి చెక్క వేసుకుని ఆనియన్స్ కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. అవి బాగా మగ్గిన తర్వాత నేను ములక్కాడలు ఫస్ట్లోనే ఎందుకు వేసేస్తున్నానంటే ఆల్రెడీ మన కర్బూజా శనగలు ఆ కర్బూజా శనగలు ఆల్రెడీ ఉడికిపోయినాయి. ఎక్కువసేపు కర్రీ ఉడికించాల్సిన అవసరం లేదు. అందుకని చెప్పేసి ములక్కాడ ఉడకడానికి టైం పడుతుంది కదా, అందుకే నేను స్టార్టింగ్లోనే ములక్కాడ వేసేసుకున్నాను. నెక్స్ట్ టమాటో తీసుకుని టమాటో పేస్ట్ అనేది చేసుకోవాలి. నాన్ వెజ్ ఎక్కువగా ఇష్టపడని వాళ్ళకి ఈ శనగల కర్రీ పెట్టినా, ఈ శనగలతో ఏ రెసిపీ చేసి పెట్టినా సరే చాలా మంచిది. ఎందుకంటే నాన్ వెజ్లో ఉండే ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ కూడా ఈ శనగల్లో ఉంటాయి. నెక్స్ట్ మనం అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, పసుపు, చాట్ మసాలా ఏదైతే ఎక్సెట్రా మీకు కావాల్సినవన్నీ వేసుకోవచ్చు. ఇవి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ములక్కాడ ముక్కలు కూడా మగ్గిపోతాయి బాగానే. తర్వాత మనం ఉడికించిన శనగలు కూడా వేసుకోవాలి. ఈ శనగలు వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ అయితే నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇందులో ఒక సరిపడా వాటర్ అయితే నేను వేసుకున్నాను. నేను వాటర్ అయితే తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ములక్కాడ అది ఉడికిపోయినాయి, కర్బూజా శనగలు కూడా ఉడికిపోయినాయి కాబట్టి లైట్గా వేసుకుని కుక్ చేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత చూద్దాం. చూసారు కదా, చాలా గుమగుమలాడుతుంది కర్రీ అయితే.
ఇవైతే కుక్ అయిపోయింది. ఈ కర్రీ ఎక్కువగా చపాతీస్లోకి అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు రైస్లో కాదు చపాతీస్లోకే నేను చపాతీ అన్నది ప్రిపేర్ చేసుకున్నాను. చపాతీస్ అంటే నేను మల్టీగ్రెయిన్ పిండి చపాతీలు అన్నమాట. అందులోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కూడా బాగుంటుంది, కాకపోతే ఎక్కువ చపాతీ అయితే బెటర్. నెక్స్ట్ నేను అదే విధంగా చాట్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. చూసారు కదా, మా పిల్లలు వచ్చే టైంకి నేను అంతా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. చాట్ అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలకి చాట్ అంటే చాలా ఇష్టం. ఇలా మీరు చాట్ కూడా ప్రిపేర్ చేసుకుని మీ పిల్లలకి హెల్దీ హెల్దీగా పెట్టండి. ఇందులోనే ఆనియన్స్, లెమన్ కూడా వేసుకుంటే రెడీ.